తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. అదే విధముగా కూడి వచ్చిన సహోదరి సహోదరులకు ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నిర్గమకాండము 36వ అధ్యాయాన్ని ఈరోజు మనము పరిశీలన చేస్తూ ఉన్నాం. ఈ 36వ అధ్యాయాన్ని మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు కొన్ని వచనాలు మనం చూస్తూ దేని గురించి వివరిస్తున్నాడా అనేది పరిశీలన చేద్దాం. 1 నుంచి 7 వచనాలు మనం చూస్తూ ఉన్నప్పుడు ఆత్మతో నింపబడిన చేరుత్తులను, పనివారును ఏర్పరచుకోవడం. 8 నుంచి 13 వచనాలు లోపల కర్టన్స్ గురించి తెలియజేశాడు. 14 నుంచి 19 వచనాలు మేక వెంట్రుకల గుడారము మరియు రక్షణ కవచాల గురించి తెలియజేశాడు. 20 నుంచి 30 వచనాలు చూస్తున్నప్పుడు నిటారుగా ఉన్న బోర్డులు, పలకల గురించి తెలియజేశాడు. 31 నుంచి 34 దాకా చూస్తున్నప్పుడు, 35 నుంచి 38 వరకు చూస్తున్నప్పుడు ఎంటర్గా ప్రవేశ ద్వారపు కర్టన్స్ గురించి తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ప్రియ సహోదరులారా, ఈ అధ్యాయంలో చాలా విశేషమైన సంగతులను మనం చూస్తూ ఉంటాం. మోషే ఇప్పటి వరకు ఈ గుడారాన్ని ఎలా నిర్మించాలో దేవుని చేత ఉపదేశింపబడ్డాడు. అంటే విన్నాడు దేవుడు చెప్పినవన్నీ కూడా. ఇంకా పనిని ప్రారంభించాడు. పనిని ప్రారంభించినప్పుడు ఆ పనిలో 1వ వచనం, పరిశుద్ధ స్థలము యొక్క సేవ నిమిత్తము ప్రతి విధమైన పని చేయ తెలుసుకొనుటకై యెహోవా ఎవరికి ప్రజ్ఞ వివేకములు కలగజేసెనో అట్టి బెసలేలును అహోలియాబును మొదలైన ప్రజ్ఞావంతులందరూ యెహోవా ఆజ్ఞాపించిన అంతటి చొప్పున చేదురు. అంటే ఈ వచనాన్ని బట్టి మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు దేవునిని వెంబడించాలని అనేకులకు అనిపిస్తూ ఉంటుంది. దేవుని పనిని చేయాలని అనేకులకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ప్రజ్ఞావంతులు మాత్రమే లేదా జ్ఞానవంతులు మాత్రమే యెహోవా ఆజ్ఞాపించిన అంతటినీ చేసేవారుగా ఉంటారు. అందుకే దేవుడు లేడని బుద్ధిహీనులు అందరూ అని అంటూ ఉంటారు. అంటే దేవుని ఆజ్ఞలను అనుసరించాలన్నా, దేవుణ్ణి తెలుసుకోవాలన్నా మనకి బుద్ధి, జ్ఞాన, వివేకములు చాలా అవసరం. అలాగే దేవుని పనిని చేయాలన్నా కూడా బుద్ధి, జ్ఞాన, వివేకములు ఎంతో అవసరం. కాబట్టి ఇక్కడ దేవుని పనిని చేయడానికి బుద్ధి, జ్ఞాన, వివేకములు లేదా ప్రజ్ఞావంతులు దేవుడు ఏర్పాటు చేయడము మనం చూస్తూ ఉన్నాం. బెసలేలు మరియు అహోలియాబు పరిశుద్ధ స్థలాన్ని నిర్మించే అన్ని పనులను ఎలా చేయాలో తెలుసుకోవడానికి నైపుణ్యము మరియు అవగాహన ఇచ్చి ప్రతి నైపుణ్యము కలిగిన వ్యక్తి ప్రభు ఆజ్ఞాపించినవన్నీ చేయాలని, దేవుడు తన ప్రజలను తన ఆజ్ఞలను నెరవేర్చడానికి అవసరమైన నైపుణ్యాలు మరియు జ్ఞానంతో సన్నద్ధం చేస్తారు అని మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి ప్రియ సహోదరులారా, ఈరోజు ఈ వచనాన్ని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే, దేవుని పనిని చేసినప్పుడు కూడా మనము గుడ్డిగా వెళ్ళకూడదు, జ్ఞానముగా వెళ్ళాలి. ఆ జ్ఞానము దేవుని జ్ఞానంగా వెళ్ళాలి. దేవుడు ఆజ్ఞాపించిన వాటన్నిటిని కూడా మనము చేసేవారిగా ఉండాలి అని తెలియజేస్తూ ఉన్నారు. తెలియజేసిన తర్వాత ఆ పనిలో వాళ్ళు ముందుకు వెళ్ళాలి అంటే, ఆ పనిని వాళ్ళు జరిగించాలి అంటే వాళ్ళకి చాలా ధన సహాయము అవసరమై ఉన్నది. అయితే మోషే గత అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నప్పుడు ఎవరి మనసు ప్రేరేపించినో వారందరూ కూడా మరి తీసుకురావాలి అర్పణలు లేదా కానుకలు అని తెలియజేశాడు. అయితే దాన్ని తయారు చేయడానికి ఒకవేళ వాళ్ళు ఒక ఎస్టిమేషన్ వేసుకుని ఉండవచ్చు, ఇంత కావాలి, ఇంత సరిపోతుంది అని. 6వ వచనం, మోషే పరిశుద్ధ స్థలమునకు ఏ పురుషుడైనను ఏ స్త్రీ అయినను ఇక మీదట ఏ అర్పణైనను తేవద్దని ఆజ్ఞాపించెను గనుక.
అంటే వాళ్ళు వేసుకున్న ఎస్టిమేషన్ కంటే, వాళ్ళు అనుకున్న దానికంటే అక్కడ ఏమైందంటే ఎక్కువగా రావడం జరిగింది. అంటే ఇక్కడ ప్రజలందరూ కూడా వాళ్ళ దాతృత్వాన్ని చూపించినట్లుగా మనకు అర్థమవుతూ ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన ప్రతీదీ కూడా మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు నాదావ్ అనే ఒక హీబ్రూ పదాన్ని అక్కడ వాడాడు. నాదావ్ అనే హీబ్రూ పదం ఏంటంటే దీని అర్థము ఇష్టపూర్వకముగా, స్వచ్ఛందంగా సమర్పించడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా వాళ్ళు కలిగి ఉన్న దానిలో ఇష్టపూర్వకంగా దేవునికి ఇచ్చారు. అలా దేవునికి ఇచ్చినప్పుడు వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువగా ఏర్పాటు అయ్యింది. అలా ఏర్పాటు అయిన తర్వాత మోషే ఏం చెప్తున్నాడంటే ఇంక చాలు అని చెప్పేశాడు. అక్కడ ఏం చెప్తున్నాడంటే 6, 7 వచనాలు చూస్తూ ఉన్నప్పుడు అక్కడ పొంగి పొర్లుతూ ఉన్నాయి. అంటే దేవుని కొరకు వీళ్ళు ఇవ్వాలనుకున్నవి పొంగి పొర్లుతూ ఉన్నాయి. దేవుని పని కొరకు అనేకమైన చేతులు కలిసి ఆ పనిలో పాలిభాగస్తులు అవ్వడం కొరకు ధారాళమైన హృదయముతో చేస్తూ ఉన్నారు. అయితే దీనికి హీబ్రూ పదంలో ఏమంటున్నాడంటే పొంగి పొర్లడాన్ని షఫా అంటున్నాడు. అంటే ఎందుకు ఈ పదాలు నేను మీకు తెలియజేస్తున్నానంటే దీనిలో ఉన్న ఒక అర్థాన్ని మనము బాగా తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ వచనాలను మీకు తెలియజేస్తూ ఉన్నాను. షఫా అంటే ఏమిటి అంటే తన ప్రయోజనాల కోసము అవసరమైన దానికంటే ఎక్కువగా అందించగల దేవుని సామర్థ్యాన్ని హైలైట్ చేస్తూ ఉంది. అంటే వీళ్ళు వాళ్ళ సామర్థ్యాన్ని, వాళ్ళు కలిగి ఉన్న ధనాన్ని దేవుని కొరకు ఎంతలాగా ఇష్టపూర్వకంగా ఇస్తున్నారో అనేది మనము ఇక్కడ పరిశీలన చేస్తూ ఉన్నాం. వీటన్నిటినీ కూడా ఈ బెసలేలు, అహోలియాబు వీళ్ళు కలెక్ట్ చేసి, అయ్యా మేము పని చేయడానికి మాకు సరిపోతుంది, ఇంకా చాలా ఎక్కువ వస్తూ ఉన్నాయి, దయచేసి ఇంకా చాలు, మనం అనుకున్న దానికంటే ఊహించిన దానికంటే ఎక్కువగా వచ్చేసింది, కాబట్టి ఇంకా చాలు అనే విషయాన్ని వాళ్ళు మోషేకి చెప్పడం, మోషే ఆ ప్రజలకు వివరించడం అనేది చూస్తూ ఉన్నాం. అయితే ఇంకా వీళ్ళు పని ప్రారంభించారు. అంటే వీళ్ళ దగ్గర పోగైన మెటీరియల్స్తో, ధనముతో, ఇక్కడ చూడండి, పని చేయడానికి మనుషులను ఏర్పాటు చేసుకున్నారు, పని చేయడానికి ధనము ఏర్పాటు అయింది, పని చేయడం ఇంకా ప్రారంభించారు. పని చేయడం ప్రారంభించిన తరువాత మనం చూస్తూ ఉన్నప్పుడు ఆ పనిలో వీళ్ళ నైపుణ్యతను, వీళ్ళ జ్ఞానాన్ని, కనపరుస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. ముందుకు తీసుకువెళుతూ ఉన్నప్పుడు వీళ్ళు తయారు చేస్తున్న ఒక్కొక్క ఐటమ్స్ని అంటే వస్తువులను ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటేంటివి ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటామంటే, ఈ అధ్యాయము ఒక్కసారి మళ్ళా సవివరంగా చూద్దాం. సమృద్ధిగా కానుకలు వచ్చాయి, నైపుణ్యం కలిగిన పని వాళ్ళు ఉన్నారు. నిర్మాణ వివరాలు వచ్చేపాటికి మేక వెంట్రుకలతో గుడారము, కవరింగుల కోసము కటన్స్, ప్రవేశతర, ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఈ అధ్యాయంలో వీళ్ళు తయారు చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ తయారు చేసినప్పుడు ఇంకా కొంచెము వాళ్ళు విధేయతను కూడా చక్కగా, అంటే జ్ఞానం ఒక్కటే కాదు దేవుడు కోరుకునేది, అందరికీ జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానములో కూడా వీళ్ళు ఎంతవరకు విధేయత చూపిస్తున్నారో అనేది దేవుడు పరిశీలన చేస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ ఇచ్చిన వాళ్ళు కూడా ఎలా ఇచ్చారో తెలుసా? దాని గురించి ఏం చెప్తున్నాడంటే, వీళ్ళందరూ కూడా ఇచ్చినప్పుడు సంఘముగా ఇచ్చారు. అంటే సమాజ భాగస్వామ్యము మరియు ఐక్యత మనం చూస్తూ ఉన్నాం. అంటే వీళ్ళందరూ ఇచ్చేటప్పుడు ఎలా ఇచ్చారంటే ఐక్యతగా ఇచ్చారు. దానికి హీబ్రూ పదం ఏమంటున్నాడంటే ఏదా అంటున్నాడు. ఏదా అంటే ఏమిటి అంటే సంఘము లేదా సమాజము. అంటే ఈ సంఘము సమాజము ఇష్టపూర్వకంగా ఇస్తూ ఒక సాధారణ లక్ష్యము కోసము కలిసి పని చేయడం. అంటే అక్కడ అనుకున్న పని కొరకు కలిసి పని వాళ్ళని ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ పని కొరకు కలిసి ధనాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ పనిని జరిగించడానికి వీళ్ళు కలిసి పని చేస్తూ ఉన్నారు. మనం ఇక్కడ బాగా నేర్చుకోవాల్సింది ఏంటంటే, సంఘములో వేరువేరుగా పని చేయడం కాదు, అందరము కలిసి పని చేయాలి, అది ఒక లక్ష్యం పెట్టుకోవాలి అనేది ఇక్కడ బాగా మనం నేర్చుకోవాలి. అయితే ప్రియులారా, వీళ్ళు కలిసి పనిచేసి దేనిని నిర్మించారు అంటే గుడారాన్ని నిర్మించారు. ఈ యొక్క గుడారము నిర్మించినప్పుడు ఈ గుడారము యొక్క నిర్మాణము ఎక్కువగా ఏం తెలియజేస్తుంది అంటే పవిత్రతను, దివ్యత్వాన్ని నొక్కి చెప్తూ ఉంది.
గుడారములో ఎలా పవిత్రత వచ్చింది అంటే, వాళ్ళు పనిచేసిన వాళ్ళు దేవుని చేత ఏర్పరచబడ్డారు. తర్వాత ధారాళమైన హృదయముతో వీళ్ళు ఇష్టపూర్వకంగా పొంగి పొర్లే అంత కానుకలు ఇచ్చారు. తర్వాత వాళ్ళు సంఘముగా లేదా వీళ్ళందరూ కూడా ఒక లక్ష్యముగా పనిచేశారు. తర్వాత ఈ పనిలో వాళ్ళు నైపుణ్యతను, విధేయతను, జ్ఞానాన్ని, దేవుని యొక్క ఆదేశాలకు కట్టుబడి ఆ పనులను చేశారు. అయితే ఈ యొక్క పనులన్నీతో వాళ్ళు నిర్మించింది ఏంటంటే గుడారం. అయితే ఈ గుడారం ఏం తెలియజేస్తుంది అంటే, ఈ నిర్మాణం యొక్క ప్రతి అంశము దైవిక ఉద్దేశాన్ని ప్రతిబింబిస్తూ ఉన్నాయి. దాన్ని హీబ్రూలో ఏమంటాడంటే కోదేష్ అంటాడు. కోదేష్ అంటే ఏంటంటే గుడారం యొక్క పవిత్ర స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి కేంద్రంగా ఉంటుంది. అంటే ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే, వీళ్ళు చేసిన ప్రతి పని కూడా దైవిక ఉద్దేశాన్ని, పవిత్రతను, దివ్యత్వాన్ని కనపరుస్తూ ఉంది. అంటే నేను ఇక్కడ నేర్పించాలనుకుంటున్న విషయం ఏమిటి అంటే, మనము కూడా చేసే ప్రతి పనిలో కూడా ఇలాగ చేయగలుగుతూ ఉన్నామా? వీళ్ళు చేసింది మరలా ఒకసారి నెమరు వేసుకుందాం. వీళ్ళు నైపుణ్యత కలిగి, ప్రజ్ఞ జ్ఞానం కలిగి దేవునికి లోబడ్డారు. కానుకలను అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇష్టపూర్వకంగా పొంగి పొర్లే అంతగా ఇచ్చారు. ఆ పొంగి పొర్లే ఇచ్చే అంత కానుకలను వాళ్ళు స్వీకరించారు. స్వీకరించి వీళ్ళు ఇచ్చిన విధానం ఏంటంటే సంఘముగా ఇవ్వడం. అంటే ఒక లక్ష్యాన్ని కలిగి వాళ్ళందరూ కలిసి పనిచేశారు. ఆ లక్ష్యములో వాళ్ళు పవిత్రము, దివ్యత్వము కలిగిన ఒక నిర్మాణాన్ని ప్రతిబింబించారు. అయితే ఈరోజు మన స్థానిక సంఘాలలో కూడా దేవుడు మీకు ఇచ్చిన ప్రతిభను దేవుని కొరకు ఉపయోగించండి. ఆయన రాజ్యాన్ని నిర్మించడం కొరకు ఉపయోగించండి మొదటిగా. తర్వాత దేవుని పనికి ఇవ్వాలన్న మనసు, ఉదార స్ఫూర్తి మీలో ఉండాలి. దేవుని కొరకు ఇస్తున్నామనే ఉదార స్ఫూర్తి ఇంకా చాలు అని అనగలిగే స్థానిక సంఘాలు ఈరోజు ఉన్నాయా? తర్వాత ఈ ధనాన్ని, ఈ యొక్క ప్రతిభను మంచి సారథ్యాన్ని ఆచరించాలి. అంటే ఈ ధనాన్ని, ఈ ప్రతిభను మంచి వాళ్ళ వెనుక వెంబడించాలి.
అంటే మనల్ని నడిపించే వాళ్ళు కూడా ఎలా ఉన్నారో ఒకసారి పరిశీలన చేసుకుంటూ ఇటువంటి వాటిలో ఉపయోగించాలి. తర్వాత దేవుడిచ్చిన సూచనలను మనం ఖచ్చితంగా అనుసరించే వారిగా ఉండాలని దేవుని వాక్యం అయితే తెలియజేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరులారా, నిజంగా దీని గురించి అధ్యయనం చేస్తూ ఉంటే మనము కూడా మనము వెళుతున్న స్థానిక సంఘాలలో మనము చేస్తున్న ప్రతి పనిలో కూడా ఇలా పరిశుద్ధతను, ఇలా దైవత్వాన్ని కనపరిచే విధంగా ప్రతి పనిని చేయాలని తెలియజేస్తూ ఈ యొక్క సమయాన్ని నేను ముగిస్తూ ఉన్నాను.